సింగరేణిలో ప్రైవేటీకరణ మరియు కాంట్రాక్టు కరుణ ప్రకృతి విధ్వంసం మధ్య భారతదేశంలో గిరిజనుల హరణంపై ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఉమ్మడి కార్యక్రమానికి సంబంధించిన పైన పేర్కొన్న కమిటీ ఎన్నుకోవడం జరిగింది. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించుకోవడం జరుగుతుందన్నారు.
బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ, వ్యవసాయ రంగం కార్పొరేటీకరణ, అట్లనే అడవుల విధ్వంసం తదితర అంశాలపైన ఏఐఎఫ్టియు ఆధ్వర్యంలో మంచిర్యాలలో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ఈ విషయాలన్నీ కూడా అనేక సంఘాలు ఇక్కడ పెద్ద ఎత్తున చర్చించి వాటిపైన ఒక కార్యాచరణ కూడా రూపొందించుకోవడం అనేటువంటిది జరిగింది. ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులైనా, కేంద్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులైనా ఒక్కసారి మనం గమనించినట్లయితే ఎక్కడికక్కడ అభివృద్ధి పేరుతో అడవులను విధ్వంసం చేస్తున్నటువంటి తీరు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ బొగ్గు బావులని ప్రైవేటీకరణ పేరుతోటి ఇప్పటికే అగాధం లోతుగా దీన్ని ఆగం చేసిండ్రు సింగరేణి ప్రాంతాన్ని. ఇంకా ఆగం చేయడానికి కనీసం ప్రజల అభీష్టానికి లోబడి ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అసలు ప్రజల యొక్క అభిప్రాయ సేకరణతో సంబంధం లేకుండానే, ప్రజలతో సంబంధం లేకుండానే మా ఇష్టానుసారంగా మేము చేసేస్తాం, మా ఇష్టమే మేము చేస్తాం, మీరు పడి ఉండాలి అంటే ప్రజలు బానిసలు కాదు అని తెలియజేస్తున్నాం ప్రభుత్వాలకి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం అడవులను విధ్వంసం చేయడానికో, లేకపోతే వీటిని ప్రైవేటీకరణ చేయడానికో, ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు తాకట్టు పెట్టడానికో, భూములన్నింటినీ కూడా అప్పనంగా అప్పగించడానికో, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా ఎవరికి పడితే వాళ్లకు ఇష్టానుసారంగా కట్టబెడతాము అని అంటే ఈ ప్రజలు ఊరుకోరు. ఇక్కడ ఈ ప్రజలంతా కూడా పోరాటానికి సిద్ధమవుతారు. ఇక్కడ పోరాటం అనేటువంటిది ఈ ప్రజల కొత్త కాదు. ఇక్కడ చరిత్ర చెప్తున్నటువంటి సత్యం ఏంటంటే పోరాటాల ద్వారా అనేక సమస్యలను పరిష్కరించుకున్నటువంటి తెలంగాణ ఇది. అట్లాంటి తెలంగాణలో విధ్వంసం కొనసాగిస్తామంటే, కార్పొరేట్ శక్తులకు కట్టబెడతామనంటే, ప్రైవేటీకరణ చేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పేసి ప్రజా సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో మాట్లాడుకోవటం అనేటువంటిది జరిగింది. అందుకనే ఇక్కడ ఏది ఏమైనా కూడా అడవులను పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టడానికి, ఆదివాసీలను అడవులకు దూరం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి సంపద అంతా కూడా పెద్ద పెద్ద కంపెనీలకు తాకట్టు పెట్టడానికి ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం సిద్ధపడతా ఉంది. గత ప్రభుత్వం కూడా ఒకవైపున ఉస్మానియా భూములను తాకట్టు పెట్టడానికి సిద్ధపడింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం హెచ్సియు భూములను తాకట్టు పెట్టడానికి సిద్ధపడతా ఉంది. అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తున్నారు.
పర్యావరణాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి ఈ అడవులన్నీ కూడా ఆగమైపోతున్నటువంటి దశలో ఇప్పటికే వాతావరణం అంతా కూడా కలుషితమైపోయింది. ఇంకా కాలుష్యం బారిన పడడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఆపేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. లేని పక్షంలో వాళ్ళంతా కూడా పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఆపరేషన్ కగార్ పేరుతోటి ఆదివాసీ బిడ్డలని కాదు, ఆదివాసీ బిడ్డలకు అండగా నిలబడినటువంటి విప్లవకారులను ఎక్కడికక్కడ పిట్టల్లా కాల్చి చంపుతున్నటువంటి తీరు నిజంగా చాలా బాధాకరం, చాలా విచారకరం కూడా. ఇది వాస్తవంగా కేంద్ర హోంమంత్రి మాట్లాడినటువంటి తీరు చాలా బాధాకరం. ఏరి పారేస్తాం వచ్చే సంవత్సరానికల్లా అంటే మీరు చేయాల్సింది చేస్తే ఇవన్నీ ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ఇవాళ దోపిడీని అరికట్టండి, పీడనను అరికట్టండి, వివక్షతలను అరికట్టండి, అన్ని రకాల హింసలను అరికట్టండి, అన్ని రకాల అకృత్యాలను అరికట్టండి. ఇవన్నీ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటూనే ఉంటుంది. వాటిని పెంచి పోషిస్తున్నటువంటి మీరు వాటిని నిరసిస్తున్నటువంటి వాళ్ళపైన దాడులు చేస్తామని, హింసను ప్రేరేపిస్తామని మీ ఇష్టానుసారంగా మాట్లాడితే పడి ఉండడానికి వీళ్ళెవరు బానిసలు కారు. ప్రజలు కోరుకున్న తీరుగా ఉండడమే ప్రభుత్వాల పని. ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను పెంపొందింపచేసి ప్రజలకు చెందేలా చేయడం అనేటువంటిది ఏ ప్రభుత్వమైనా చేయాలి తప్ప ప్రజల ఆస్తులను కాజేస్తామంటే మాత్రం ఎవరు కూడా ఊరుకోరు. గతంలో ఎట్లయితే పోరాటాలు చేసిండ్రో ప్రజలు, ఆ రకంగా మరోసారి పోరాటాలకు సిద్ధపడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.